ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇరవై లక్షలు అంటే సంవత్సరానికి నాలుగు లక్షలు, ఐదేళ్లకి ఇరవై లక్షలు అంటే
ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించబోతున్నాం. టైం డేట్ రాసుకోండి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, డిఎస్సి ఏర్పాటు చేస్తాం. పద్ధతి ప్రకారం ఐదు సంవత్సరాల్లో పెండింగ్ పోస్టులని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతి నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది.
సంవత్సరానికి నాలుగు లక్షలు అంటే మరి ఒక ఏడాది అయిపోయింది, నాలుగు లక్షల ఉద్యోగాలు కాదు కదా, పట్టుమని ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మీరు చూస్తే ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. మూడు వేల రూపాయలు కాదు కదా, మూడు రూపాయలు కూడా ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు కొత్తగా ఉద్యోగాలు ఇవ్వటం సంగతి దేవుడు ఎరుగు, ఉన్నటువంటి ఉద్యోగాలు మూడు లక్షలు పీకేసినటువంటి పరిస్థితి కేవలం ఈ సంవత్సర కాలంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాల కల్పన ప్రభుత్వ రంగంలో జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో కావచ్చు, ఎంఎస్ఎంఈలో కావచ్చు, అవి చూసుకుంటే దాదాపు యాభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగింది. అంటే ఏడాదికి వచ్చి దాదాపుగా పన్నెండు లక్షలు ఉద్యోగాల కల్పన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అనటానికి ఇది నిదర్శనం. జాబ్ క్యాలెండర్ అన్నారు, అది పోయింది. జనవరి ఒకటి అన్నారు, జనవరి ఒకటి కాదు జూన్ ఒకటి కూడా పోయింది. ఒక్కటంటే ఒక జాబ్ జాబ్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఉద్యోగస్తులు కూడా ఇదే విధంగా నట్టేట ముంచారు. ఒకటో తారీఖు మీకు జీతం ఇచ్చేస్తామని చెప్పారు. ఎప్పుడు వచ్చింది జీతం? మొట్టమొదటి నెల ఇచ్చారు జులైలో. ఆగస్టు నుంచి ఏ రోజు ఒకటో తారీఖు జీతాలు అందుతున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఐఆర్ అన్నారు, మధ్యంతర భృతి ఇప్పటి వరకు లేదు. పీఆర్సీ, అసలు పీఆర్సీ చైర్మన్ చేత రాజీనామా చేయించారు, ఇప్పటి వరకు కొత్త అతన్ని వేసినటువంటి దాఖలాలు లేవు. నాలుగో డిఏ కూడా వస్తుంది, అన్నీ పెండింగే. మూడు డిఏలు పెండింగ్, నాలుగో డిఏ కూడా రాబోతుంది, అది కూడా పెండింగ్. ఈ విధంగా చూస్తే వాళ్ళకి సంబంధించినటువంటి మెడికల్ లీవ్స్, వీటికి సంబంధించినటువంటి దాంట్లో కూడా surrender leaves, medical reimbursement, travel allowance అన్నీ బకాయిలే కదా. ఉద్యోగులకు సంబంధించినటువంటి జిఎల్ఐ కానీ జీపీఎఫ్ కూడా చంద్రబాబు నాయుడు గారు వాడేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఉద్యోగస్తులని, నిరుద్యోగులని చంద్రబాబు నాయుడు గారు నట్టేట ముంచాడు. ప్రతి ఒక్కరిని ఎలా మోసం చేశాడో వీళ్ళని కూడా పట్టపగలు నిట్ట నిలువున ముగ్గురు కలిసి, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి నట్టేట ముంచారు అనేది క్లియర్గా ఈరోజు అర్థమవుతా ఉంది.